ఏం తినకముందు ఇప్పుడు కూడా కడుపు ఉబ్బు ఆయాసం ఆయాసం పని చేసుకోబుద్ధి అయితే లేదు. ఇక నమ్మితే తింటా ఇట్లానా?
ఇది కూడా అదే ఉంది. కొన్ని పాకెట్లు కొనుక్కుంటాం. ఈ డబ్బా కూడా కెమికల్ ఉంది. ఇది కూడా తేడానే ఉంది.
అన్నావు కదా, పొరపాటు ఏం చేసినావు అంటున్నా.
మా ప్రాణం విలువ ఏంటంటే తెలుస్తుందా మీకు అసలు?
ప్రాణం కాదు, ఒకటి చెప్తున్నా వినండి. మీకు శానిటరీ ఇన్స్పెక్టర్స్ మీ అందరికీ పొద్దున్న స్పెషల్ డ్రైవ్ పెట్టి ఫుడ్ ఇన్స్పెక్టర్ అండ్ మీరు అందరు కలిసి పాలు పోసే ప్రతి ఒక్కరు ఇన్స్పెక్షన్ చేయండి. ఇట్లాంటి ఈ మోసం నిన్నెక్కడ అంత కెమికల్ అది.
ఈ రోజు పోసిన పాలు వేరే ఉన్నాయి.
ఎంత కెమికల్ ఏం కలుపుతున్నావు?
ఏం లేదు, సోడా
ఏమైతే కేసు అవుతుంది. ముందే ఉంటే ముందే చెప్పు.
కేసు చేపి అవసరం ఉంటే కేసు చేస్తే రాదు. ఒక
మన పాలకి ఏముంటది, కొంచెం వెన్న నెయ్యి అట్లా వస్తుంది. దీనికి అట్లా కాదు, మొత్తం బాగా అట్లా ముద్దలకు ముద్దలు.
ఏం లేదు. ఏ ఊరు బాబు నీది?
ఫుడ్ ఇన్స్పెక్టర్ మీరు మారుతి ఫుడ్ ఇన్స్పెక్టర్ మీరు
మేడిపల్లి మండలం వెంకటరావుపేట.
వెంకటరావుపేటనా?
తీసుకపోరు భగవంతు స్వామి మొత్తం తీసుకో.
అది చెప్పండి, ఏ రసాయనం కలిపిరు?
చెప్పేదానికి ఆ మెడిసిన్ కల్పిస్తారట దాంట్లో.
కలిపిస్తారు వాళ్ళు. మీ మీద మాకేమన్నా కక్షనా అబద్ధం చెప్పడానికి? ఇక్కడ మా ప్రాణమే పోతుందంటే.
పెయింట్ లెక్కనే ఉంది కదా పెయింటింగ్.
1.5 साल से पी रहे, तो मैं हॉस्पिटल के पीछे फिरे तो कुछ समझ में नहीं आ रहा।
అన్నవారి కలిసి వచ్చిరా దాని పక్కపట్టి బృందావన కాలనీ ఉంటుంది చూడు, ఒక బోర్డు మా కొద్దిగా ముందు ఆ గల్లీలకు లోపల రెండు సీసీ రోడ్ అయింది.
ये वाले है।
ఇంకా నా ఫోన్ రేపు చేసి అందులో ఎన్ని ఉన్నాయి చూడు, ఆ వీడియో ఇంకా క్లియర్గా ఉంది ఇది మొత్తం.
అది కూడా అయితే చూపెట్టు, హాస్పిటల్ చూపెట్టు.
పాలు పోసిర్రు నిన్న మొన్న పోసినవి పోయలేరు, ఇవాళ వేరే పోసిర్రు.
చూడు రావు.
ఆ మేడం చెప్పినట్టుంది నిన్న పైన బంగ్లా మీద మేడం, మీనా మేడం పోతారు.
ఇప్పుడు వాళ్ళ స్కూల్లో మేడం కూడా వస్తారు,
అయితే మేము అన్నామన్నట్టు నిన్న మీకు కూడా ఇవే పాలు వచ్చాయి.
వాడు.
నా పేరు లావణ్య సార్.
హ్మ్.
అయితే సార్ మేము 1.5 ఇయర్ నుండి తన దగ్గర పాలు తీసుకుంటున్నాం.
హ్మ్.
ఇయ్యాలనే నిన్ననే ఏళ్ళు గడ్డ అయిపోయారు.
అయితే ఆరో నెల అవరిదాకా మంచిగానే పోసిండు పాలు.
హ్మ్.
ఆరో నెల నుండి మాకు ఇట్లనే పాలు ఇట్లా వచ్చుడు, స్మెల్ వచ్చుడు, డెటాల్ స్మెల్ వచ్చింది పాలు టీ పెట్టుకొని తాగేటప్పుడు.
హ్మ్.
మళ్ళీ నాకు కడుపు ఉబ్బుడు, ఊకే ఒక టీ తాగేసరికి పాలు తాగేసరికి కడుపు ఉబ్బుడు, పిల్లలకేమో మోషన్స్ అయినాయి. అయితే నార్మల్గా డైజెస్ట్ ప్రాబ్లం కావచ్చు అని వదిలేసినాం.
ఏదో పొరపాటు ఎప్పుడు కాలేదు.
అయితే తను ఇట్లనే పాలు తెస్తే ఈ చేతులకు పెట్టుకొని చూసేసరికి ఇది మొత్తము మనకు నెయ్యో వెన్న లెక్కనో సమర్ వస్తుంది. కానీ అట్లా లేదు, ఈ పాలు మొత్తం పౌడర్ ఇట్లా అతుక్కునుడు సున్నం లెక్క. అడిగిన తనని, ఏంది అంకుల్ ఇట్లా పాలు ఎంత స్మెల్ వస్తున్నాయి అది అని అంటే, మీకు ఇష్టం ఉంటే తీసుకోరు లేకుంటే లేదు అన్నాడు. పోనీ మా పరిస్థితి ప్రభావం వల్ల ఇక ఆగుతుండు కదా డబ్బుల కానీ మేము పాలు తీసుకున్నాం.
ఇక రోజు కడుపు నొచ్చుడు, టీ తాగంగానే పాలు తాగంగానే పిల్లలకు మోషన్స్, అమ్మకైతే దద్దులు ఇంత ఇంత దద్దులు వచ్చినాయి. ఎన్ని హాస్పిటల్ల చుట్టూ హార్ట్లోకి వెళ్ళి వెనకకు నాకు నొప్పి వచ్చుడు, జైలాగుడు, వామిటింగ్స్, నీళ్ళు ఊరినట్టు అవుడు. అది మళ్ళా మళ్ళా వినాం, డైజెస్ట్ ప్రాబ్లమే కావచ్చు, ఇది ఏమన్నా హార్ట్ ప్రాబ్లం. ఎన్ని టెస్టులు చేయించినామో అన్ని టెస్టులలో ఏం వెళ్ళలేదు, నార్మల్ ఉంది. కానీ ఏమైనా కడుపు ఉబ్బుడు ఉబ్బుడు, ఇదే ఆయాసం ఉబ్బుడు. ఏం లేదమ్మా హాస్పిటల్లో మేము ఇన్ని టెస్టులు చేయించినా మీకు ఏం అత్తలేదు, అది ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది అన్నారు. మేము 3 రోజుల నుంచి ఇదే చూస్తున్నాం, మరి ఇవే పాలు పోతాడా ఏమన్నా పోతాడా అని చూస్తే ఇవే పాలు పోతుండు. ఇక మేము అందరం అనుకున్నాం ఇక ఇది ఖచ్చితంగా అందరికీ చెప్పాల్సిందని వాడకట్టలు అందరికీ ఉంచినాం.
ఈరోజు ఎర్లీ మార్నింగ్ అవర్స్‌లో మిల్క్ అడల్టరేటెడ్ అని మనకొచ్చిన కంప్లెయింట్ బేసిస్ మీద ఇన్స్పెక్షన్ చేస్తే మాత్రం ఇక్కడ మున్సిపల్ ఆఫీస్‌లో వాటిని ఆ ప్రొడక్ట్స్‌ని అయితే ఎర్లీ మార్నింగ్ అవర్స్ కాబట్టి ఇక్కడ ప్రొడక్ట్స్ పెట్టించాము. దాంట్లో చూసింది ఏంటంటే మనం చూస్తే అర్థమయ్యేది ఏంటంటే ఆ మిల్క్‌లో మిల్క్ కంటెంట్ తక్కువుంది. వాటర్ కంటెంట్ ఎక్కువుందిగా కనిపిస్తుంది. ఎవరైతే ఆ అమ్మే పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడికెళ్ళి ఎక్కడైతే ఆయన చేస్తున్నారో అక్కడికెళ్ళి మ్యానుఫ్యాక్చర్ పాయింట్‌కెళ్తే తెలిసిందేంటంటే అది ప్యాకెట్‌లో ప్యాక్ చేసే మిల్క్ అయితే కాదు. ఇంటింటికి సప్లై చేసి మామూలుగా ఇంటింటికి లీటర్, అర లీటర్ వేసే పంపించే పాలు. దాంట్లో ఏముందంటే అతను ఒప్పుకున్న విధంగా అతను చిల్లింగ్ పాయింట్స్ లేవు కాబట్టి ఆ విలేజ్‌లో వెంకట్రావుపేట, భీమారం మండల్‌లో చిల్లింగ్ పాయింట్స్ లేనందున ఆయన సోడా యాడ్ చేస్తున్నారు. బేకింగ్ సోడా, అదే ఎడిబుల్ ఈటింగ్ సోడా యాడ్ చేస్తున్నారు. ఎందుకంటే అక్కడి నుండి మళ్ళీ మన Jagtial డిస్ట్రిక్ట్‌కి, టౌన్‌కి వచ్చేలోపు పాలు పగలకుండా యాసిడిక్ కంటెంట్ నుండి అతను బేసిక్ కంటెంట్‌గా మార్చేసి పాలు పగలకుండా బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాడు. అక్కడికెళ్ళి తనిఖీ చూస్తే యూరియా బ్యాగ్స్, తర్వాత బేకింగ్ సోడా లాంటివి ఏం లేదు. కానీ ఈ Jagtial టౌన్‌లోనే కొని ఆయన దారిలో వస్తున్నప్పుడు ఆ బేకింగ్ సోడా యాడ్ చేసి పాలు పగలకుండా అయితే చేస్తున్నట్టు మనకి ఎంక్వైరీలో తేలిన విషయం. ఏదైతే మనం అక్కడ స్టోరేజ్ అయ్యున్న పాలని అవన్నీ డిస్కార్డ్ చేసాము. అతని పైన మాత్రం ప్రస్తుతం కేసు అయితే బుక్ చేస్తున్నాము. మిగతా మిల్క్ సెంటర్స్‌లో చిల్లింగ్ పాయింట్స్ అట్లా ఉంటాయి కాబట్టి ప్రిజర్వేషన్‌కి ప్రాబ్లమ్ లేదు. ఈ జగిత్యాలలో కూడా కొన్ని ఏవైతే మిల్క్ ప్యాకెట్స్ వాళ్ళు వాళ్ళు స్వతహాగా ప్యాక్ చేసుకుంటున్నారో వాళ్ళ నుండి రెగ్యులర్‌గా మేము శాంపిల్స్ కలెక్ట్ చేస్తున్నాం. For example Jagtial milk house, A1 milk house ఇట్లాంటివి ఉన్నాయి. వాళ్ళ నుండి పాలు సేకరిస్తున్నాము. శాంపుల్ పంపించినప్పుడు దాంట్లో ఏం కంటెంట్ లేకుండా నార్మల్‌గానే సరిపోయినంత ఫ్యాట్ కంటెంట్ చూపిస్తుంది కాబట్టి ప్రస్తుతం అయితే కేసు బుక్ అవ్వలేదు. ఇప్పుడు ఈ శాంపిల్స్ కూడా మేము తీసి ల్యాబ్‌కి అయితే సెండ్ చేయడం జరుగుతుంది. ఇతని మీద అయితే ప్రస్తుతం కేసు అయితే ఆయన మీద బుక్ అయిపోయింది.